కావలి పట్టణం జవహర్ భారతి కళాశాలలో ఆదివారం రాత్రి క్యాంప్ ఫైర్ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా జరిగింది. కళాశాలలో విశ్వోదయ బాయ్స్, గర్ల్స్ పాఠశాలల క్రీడా విద్యార్థులను, ఎన్సీసీ విద్యార్థులను విశ్వోదయ విద్యాసంస్థల రెక్టార్ వినయ్ కుమార్ రెడ్డి అభినందించారు. ఈ విద్యా సంవత్సరంలో వారు సాధించిన విజయాలకు గుర్తుగా క్యాంప్ ఫైర్ కార్యక్రమంతో డిన్నర్ ఇచ్చారు. ఈ సందర్భంగా కట్టెలతో ఏర్పాటు చేసిన మంటలను రెక్టార్ దంపతులు వెలిగించగా చుట్టూ విద్యార్థులు నృత్యాలతో సందడి చేశారు. కళాశాల ఫైనాన్స్ కోర్సుల డైరెక్టర్ are Malyadri మాట్లాడుతూ విద్యార్థులను క్రీడల్లో మోటివేషన్ చేసేందుకు క్యాంప్ ఫైర్ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందన్నారు. కళాశాలలో గత పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని విశ్వోదయ విద్యాసంస్థల రెక్టార్ వినయ్ కుమార్ రెడ్డి నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పీడి ప్రసాద్ రెడ్డి, పలువురు అధ్యాపకులు, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
విశ్వోదయ సంస్థలు కానీ, జవహర్ భారతి కళాశాల కానీ క్రీడలకు పుట్టినిల్లు. ఈ క్రీడల్ని ఉన్నటువంటి మన రెక్టార్ గారు శ్రీ డి వినయ్ కుమార్ రెడ్డి గారు మరియు వారి సతీమణి శ్రీమతి లక్ష్మీ మేడం గారు క్రీడాకారులని ప్రోత్సహిస్తున్నారు. అదే సందర్భంలో Vishwodaya boys school, Vishwodaya girls school, Jawahar Bharati junior కళాశాల, జవహర్ భారతి డిగ్రీ కళాశాల మరియు నర్సింగ్ విద్యార్థుల్ని వీళ్ళు ప్రోత్సహిస్తూ గత పదిహేను సంవత్సరాల నుంచి క్యాంప్ ఫైర్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి క్రీడా క్రీడల్లో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్లో టాప్ స్టూడెంట్స్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని వీడ్కోలు సభగా ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలు అరేంజ్ చేసి విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుంది. గత అనేక విధాలైనటువంటి ఈ సంస్థలో రకరకాలైనటువంటి స్టేట్ వైడ్ కానీ, నేషనల్ కానీ, లేకపోతే మండల లెవెల్లో కానీ వారి లెవెల్లో ఎవరెవరైతే క్రీడల్లో బాగా రాణించారో ఆ క్రీడాకారుల్ని అభినందించడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్ యొక్క పీడీల్ని, కళాశాల యొక్క పీడీల్ని అందరినీ కూడా అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా క్రీడాకారులకి భోజన వసతి అరేంజ్ చేసి వీడ్కోల సభగా ఒక మీటింగ్ అరేంజ్ చేసి వీడ్కోల సభ అరేంజ్ చేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల ఈ విధంగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ విధంగా చేయడం వల్ల క్రీడాకారులు ఒక మోటివేషన్గా ఇదయ్యి ఎక్కువ స్పోర్ట్స్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసేదానికి ఇంకా వాళ్ళకి మోటివేషన్గా ఇది ఉపయోగపడుతుందని ఈ విధంగా వాళ్ళు అరేంజ్ చేయడంలో క్రీడాకారుల తరఫున, టీచర్స్ తరఫున సార్ వాళ్ళకి, మేడం గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి. హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవీ బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ పదకొండవ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ నలభై ఐదవ డివిజన్ ప్రెసిడెంట్. హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.